Nireekshana news కు స్వాగతం. నేను మీ magic Raja. Washing, cleaning, driver కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సోమవారం TUCI ఆధ్వర్యంలో గోదావరిఖని RTC బస్ డిపో ముందు ధర్నా చేశారు. ఈ ధర్నాలో TUCI Peddapalli జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తోకల రమేష్, ఇసంపల్లి రాజేందర్ మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా గోదావరిఖని ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ఇప్పటికీ కనీస వేతనాలకు నోచుకోవడం లేదన్నారు. ఇచ్చినట్టే ఇచ్చి బ్యాంకుల్లో వేసి తిరిగి లాక్కుంటున్న పరిస్థితి గోదావరిఖని డిపోలో కొనసాగుతోందని ఆరోపించారు. అనేకసార్లు అధికారులకు విన్నవించినా సమస్యలు పరిష్కారం కాకపోగా రోజు రోజుకు వేధింపులు తీవ్రతరం అవుతున్నాయన్నారు. డిపోలో బస్సులకు తగ్గట్లుగా కార్మికుల సంఖ్య లేకపోవడంతో ఉన్నవారిపైనే అధిక పనిభారం పడుతోందన్నారు. పిఎఫ్ కూడా సక్రమంగా కట్టిన దాఖలాలు కూడా లేవని, నెలకు 1500 రూపాయల ఇన్సెంటివ్ ఇవ్వాల్సి ఉండగా ఏడాదిన్నరగా ఇన్సెంటివ్ చెల్లించకుండా ఆర్థిక దోపిడీకి గురిచేస్తున్నారని విమర్శించారు. సమస్యను పరిష్కరించాల్సిన అధికారులు కాంట్రాక్టర్తో కలిసి కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. మొండి వైఖరి అవలంబిస్తున్న కాంట్రాక్టర్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని, సమస్యను పరిష్కరించకపోతే సమ్మెను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలకు విస్తరిస్తామని హెచ్చరించారు. ఇంకా ఈ ధర్నాలో కార్మికులు శివ, లక్ష్మి, కాంతమ్మ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
90 బస్సులు ఉన్నటువంటి గోదావరిఖని ఆర్టీసీ డిపోలో కేవలం 10 మంది కార్మికులతోటే వాషింగ్, క్లీనింగ్ చేయిస్తూ అత్యంత వెట్టి చాకిరీకి గురి చేస్తున్నటువంటి డిపో రాష్ట్రంలోనే ఏకైక డిపో గోదావరిఖని డిపో. ఈ డిపోలో ఈ చేతితో ఇచ్చి కుడి చేతితో ఇచ్చి ఎడమ చేతితో తీసుకున్నట్టుగా కనీస వేతనాలు ఇచ్చినట్టే ఇచ్చి తిరిగి తీసుకోవడం అనేది కూడా ఈ డిపోలోనే ఉన్నది. అదేవిధంగా బోనస్ చట్టాన్ని అమలు చేయడం లేదు, కనీస వేతనాలు అమలు చేయడం లేదు, ఇన్సెంటివ్ అమలు చేయడం లేదు, పని భారాన్ని పెంచుతూ వేధింపులకు గురి చేస్తున్నటువంటి ఈ స్థితిలో కార్మికులు విధిలేని పరిస్థితుల్లో గత 4 రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడి అధికారులు కనీసం స్పందించడం లేదు, కనీసం స్పందించి సమస్య పరిష్కారానికి ముందుకు రావడం లేదు. కార్మికులంటే చాలా నిర్లక్ష్యంతో ఉన్నటువంటి ఈ స్థితిలో మేము అధికారుల వైఖరిని తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా 15 నెలలుగా నిలిచిపోయినటువంటి ఇన్సెంటివ్ను వెంటనే చెల్లించాలి, కనీస వేతనాలు అమలు అయ్యే విధంగా తక్షణ చర్యలు తీసుకోవాలి, బోనస్ చట్టాన్ని అమలు చేయాలనేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ఇక్కడి ఆర్టీసీ డిపో యాజమాన్యాన్ని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే ఈ యొక్క గోదావరిఖని ఆర్టీసీ డిపోలో కొనసాగుతున్నటువంటి సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపో కార్మికులను ఐక్యం చేసి అన్ని డిపోలలో కూడా వాషింగ్ క్లీనింగ్ కార్మికుల చేత సమ్మెకైనా కూడా గంట మోగిస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తాం.
గత 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి ఈ ఆర్టీసీలో స్వీపింగు అండ్ వాషింగ్ కార్మికులు మొత్తం బానిసల్లాగా వెట్టి చాకిరీ చేయిస్తున్నారు. డిపో మేనేజ్మెంటు కాంట్రాక్టర్ కలిసి కుమ్మక్కై ఈరోజు వీళ్ళకు కనీస వేతనాలు కానీ, ఇన్సెంటివ్ కానీ, ఇంకా బోనస్ కానీ ఎలాంటి హక్కులు ఇవ్వకుండా ఈరోజు వెట్టి చాకిరీ చేయిస్తూ దోపిడీకి గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంట్రాక్టు మేనేజ్మెంటు కనీస వేతనాలు అమలు చేయాలి, వెంటనే బోనస్ ప్రకటించాలి దసరాకు ముందు. అట్లాగే ఇన్సెంటివ్ ఇదివరకు పాత బకాయిలతో సహా చెల్లించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్మికులకు సత్వరమే న్యాయం చేయాలని గత వారం రోజులుగా నిరసన తెలుపుతున్నా కూడా ఎలాంటి స్పందన లేకుండా మేనేజ్మెంట్ ఉండడం మేము డిఎం గారికి కూడా కాంప్లిమెంట్ చేస్తాం. కనీస వేతనాలు అమలు చేయకుండా, ఇన్సెంటివ్ ఇవ్వకుండా ఇట్లా చేయడం వల్ల మేనేజ్మెంట్ ఇక్కడ ఉన్నటువంటి మేనేజరు కాంట్రాక్టర్ మిలాఖాత్ అయి వీరి యొక్క డబ్బును దోపిడీ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క 15 నెలల ఇన్సెంటివ్ను, కనీస వేతనాలు వెంటనే చెల్లించాలని తెలియజేస్తున్నాం.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.